కర్కాటక రాశి వారికి గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నది. ప్రత్యేకించి గత వారం మాదిరిగానే ఈ వారంలో కూడా కుజచంద్రుల యొక్క ఆనుకూల్యత మాత్రమే ఉన్నది. తృతీయ స్థానమందు ఉన్న కుజుడు, చంద్రుడు, ఈ రెండు గ్రహాలు బలవత్తరమైనటువంటి గ్రహాలు గోచారవశాత్తు. మరి మిగతా గ్రహస్థితో అటు జన్మ రవి యొక్క దోషము, జన్మ బుధుడు, వ్యయస్థానస్థిత గురు శుక్రులు, అలాగే అష్టమ రాహువు, వక్రించినటువంటి శనేశ్వరుడు, ఇవి కొంత భారంగా మారుతూ ఉంటుంది గ్రహస్థితి. అమ్మయ్య మనం ఈ సమస్య నుండి బయటపడిపోయాం అని వదిలేసినటువంటి విషయాలలో పునర్చర్చ జరుగుతూ ఉండడం. అబ్బు ఈ సమస్య మళ్ళీ వస్తోందా, ఇది తప్పిపోయింది అనుకున్నాం కదా, ఇది దాటేసాం అనుకున్నాం కదా, ఇది మళ్ళీ వెనక్కి వస్తుందా, లేదు మనం ఇది చక్కగా దాటేసాం కదా మళ్ళీ ఎందుకు పునరావృతం అవుతూ ఉన్నది. ఇది ఎక్కువగా వచ్చేటువంటి ఆలోచన కర్కాటక రాశి వారు. కుజుడు మానసిక ధైర్యాన్ని ఇస్తాడు. ఇష్టసిద్ధి సదారోగ్య అన్నారు. ఇక్కడ ఆరోగ్యాన్ని ఇస్తూ ఇష్టమైనటువంటి వాటిని కూడా మీకు ప్రసాదించేటువంటి గ్రహం కుజుడు. అయితే ఇక్కడ అష్టమంలో ఉన్నటువంటి రాహువు కానీ, వక్రించిన శని కానీ, జన్మ రవి యొక్క దోషం కానీ ఏం చేస్తుంది? ఆలోచనలు బాగా వస్తాయి, ఆచరణ యోగ్యం కానటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇది చాలా గొప్ప విషయం. అంటే మీకు వచ్చిన ఆలోచనలకి మీరు తగినటువంటి శ్రమ చేయలేరు, ఆ పని చేయలేరు. మీరు ఆలోచించడం మాత్రం ఆలోచిస్తారు. నిజానికి అది గొప్ప ఆలోచన అన్న విషయం మీకు ఇతరులకి కూడా తెలుస్తుంది, కానీ దాని ఆచరణలో పెట్టలేకపోవడం అన్నది ప్రధానమైన సమస్య. కారణం దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం. ఇక్కడ జన్మరాశి స్థిత గ్రహాలు ఏం చెప్తున్నాయి? అనవసరమైనటువంటి పనులకి ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తూ అవసరమైనటువంటి పనులకి తక్కువ సమయాన్ని వెచ్చిస్తారు. అందువల్ల ఉపయోగపడేటువంటి పనులు ముందుకు సాగనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రయారిటీ దేనికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనని చాలా జాగ్రత్తగా గుర్తెరిగి ప్రయత్నం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ మధ్యస్థంగానే గోచరిస్తూ ఉన్నాయి. అనగా అంత కష్టం లేదు, అంత సుఖవంతమైనటువంటి జీవితం లేదు, మధ్యస్థంగా వెళుతుంది. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. విషపూరిత జంతువుల జోలికి సాధారణంగా వెళ్ళకూడదు, స్వయంకృతాపరాధాలు చేయకూడదు. ఇవి ప్రధానంగా గుర్తుపెట్టుకుంటూ ప్రతిరోజు అమ్మవారి యొక్క ఆరాధన, దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి సింహరాశి.